గుండు ఓ గుండు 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 అరే గుండు గుండు అరే గుండు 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 గుండున్నర అరే గుండున్నర. టైము చూస్తేనేమో 2:30, టైము 2:30. నల్ల నల్లని కూరులున్నవాడా బోడి గుండుగాడ, నీ నల్లని కూరలు ఎడబోయే అరగుండుగాడ బోడి గుండుగాడ. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గోరెల్స్ హాయ్. ఈ అరగుండుగాడు మీ అందరికీ తెలుసు కదా, సాంబిగాడు. ఈ సాంబిగాడు అసలు ఈడు గురించి నేను ఎప్పుడు చేయలేదు వీడు. ఎందుకంటే నాకు ఈడు మొహం చూస్తేనే చిరాకు. ఎందుకంటే ఈడు మొహం ఎలాగుంటుందో తెలుసా, చపాతి ముద్ద రౌండ్గా చుట్టి ఇలా కొడితే ఎలా ఉంటుంది అలా ఉంటుంది ఫేస్. ఈడు పేడ మొహం వేసుకున్నాడు ఫేసును. అయితే ఈడికి కరుణాకర్ గారు బాగా వాయిస్తున్నారు, బాగా పిండీసి పిండీసి రసం తీసేస్తారు వీడికి కదరా గుండు. క్రాంతి గారు ఆ ఇంటర్వ్యూకి వెళ్ళాడు కదా, నాకు నేను చూస్తున్నాను ఆ షార్ట్లు వస్తాను ఇన్స్టాలో, ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడంటే ఈడు మన దేవుళ్ళ గురించి. ఈడు ఎంతకీ పాస్టర్ కూడా కాదట, ఈడు విశ్వాసట. నేను ఇన్ని రోజులు ఈడు పాస్టర్ అనుకోను, ఈ పోరంబోగ్గాడు పాస్టర్ కూడా కాదట. మరి నువ్వెందుకురా కరుణాకర్ గారితో డిబేట్ అంటావు? నువ్వు పాస్టర్ కూడా కాదు కదా, నువ్వెలా డిబేట్కి వెళ్తావు? నీకేడు బొచ్చు వచ్చు నీకు? ఈ ఎదవ మన దేవుళ్ళ గురించి వక్రీకరించి రాసి పుస్తకాలన్నీ ఈడు అమ్ముకుంటున్నాడు. అంటే ఆ విధంగా అనమాట, మన దేవుళ్ళ గురించి బేడగా రాసి ఆ పుస్తకాలను అమ్ముతూ బ్రతుకుతున్నాడు ఈ సాంబిగాడు కదరా. సాంబి అరగుండు, నీకు బ్రతకడానికి అప్పుడు అంటే కొంతమంది పాస్టర్లు అయ్యారు, నువ్వు కూడా పాస్టర్ అయిపోవచ్చు కదరా. అంటే ఈడు పాస్టర్ కూడా అర్హత లేదు వీడికి, పాస్టర్ అవ్వడానికి కూడా వీడికి అర్హత లేదు. ఈడు మన పుస్తకాలని మన గ్రంథాలని వక్రీకరించి రాసి అవి ఈడు అమ్ముకొని బ్రతుకుతున్నాడు ఈ పోరంబోగ్గాడు అరగుండుగాడు. ఇంకో విషయం నాకు వీడి గురించి ఇంకో విషయం కూడా తెలిసింది తెలుసా, ఈడు కంటిన్యూగాట ఈ నోట్లో కైని ఉంటుందట. నాకు ఒకరు చెప్పారు. అయితే నేను అడిగాను అనమాట, కంటిన్యూగా నోట్లో కైని ఉంటే ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉంటాడు కదా ఈడు, మరి అప్పుడు కూడా ఉంటుందంట, అప్పుడు కూడా ఉంటుందట. అయితే మరి ఆ ఉమ్ము వస్తుంటుంది కదా, కైనీలు వేసినాడు తుప్పు తుప్పు వస్తూ ఉంటారు కదా, ఆ ఉమ్ము ఎక్కడ వేస్తాడంటే మింగేస్తున్నాడు ఇటు ఈ అరగుండుగాడు, అంత దరిద్రుడు ఈడు. ఈడు మన దేవుళ్ళ గురించి లేనిపోనివన్నీ రాసి ఆ పుస్తకాలు అమ్మి అలాగొచ్చిన డబ్బులతో బ్రతుకుతున్నాడు ఈడు. ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడంటే చూశాను ఆ షార్ట్లన్నీ వస్తాను ఇన్స్టాలో, దారుణంగా మన దేవుళ్ళని వాళ్ళ గురించి మాట్లాడుతూ చండాలంగా మాట్లాడుతాడు వీడు. కుల వివక్ష అంటున్నాడు. ఇక్కడ ఇప్పుడు ఎక్కడ ఉందిరా కుల వివక్ష? నీకెవడరా రానివ్వడం లేదు కోవుల్లోకి గుడిలోకి? ఏ చూపించి పదా చూస్తాం మేము కూడా. నీకెవడు రానివ్వడం లేదో, ఎప్పుడో ఏదో జరిగిందో లేదో ఎవడికి తెలియదు. అది నీకు మాత్రం ప్రూఫ్ చూపించగలవా? ఏడు జరిగిందిరా? కుల వివక్ష ఎక్కడ ఉందిరా ఇప్పుడు? ఆ పేరెట్టుకొని పోని రిజర్వేషన్లు మీవే కదా, అన్నీ ఆలవే కదా.
ఇంక ఆ వంకేటి రిజర్వేషన్లు కూడా తీసుకున్నారు, అవి కూడా లేవు అవతల వాళ్ళకి. ఇంకేట్రా సాధించుతారు, ఇంకేట్రా ఇంకా తినేస్తారు అందరు నేను మీరు ఈ వంకెట్టుకొని ఆ కార్డు ఒకటి పట్టుకొని. ఇప్పుడు ఎక్కడ ఉందిరా కుల వివక్ష? అసలు పెళ్ళిళ్ళు కూడా ఆలు ఈలు కలిపి చేసుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కడ ఉంది కుల వివక్ష? నీకెవరు రానివ్వలేదు, ఏ గుడిలోకి నీకు రానివ్వలేదు చూపించు. బహుశా నువ్వు వాళ్ళకి మనిషిలా కనిపించలేదేమో, అందుకే నీకు రానివ్వలేదేమో. నువ్వు ఒక జంతువులా కనిపించి ఉంటావు. కుక్కలకి నక్కలకి గుడిలోకి రానివ్వరు, ఎందుకంటే నీ బుద్ధి పెడబుద్ధి కదా. నువ్వు అవతల వాళ్ళకి కూడా మనిషిలాగా అసలు కనిపించవు. నేను అందుకే నీ మీద ఎప్పుడు వీడియో చేయలేదు అసలు, అదొకలా కనబడతావు నాకు, అందుకని నీ మీద ఎప్పుడు వీడియో కూడా చేయాలనిపించలేదు. కుల వివక్ష గురించి మాట్లాడుతాను. ఇంకొకటి మాట్లాడుతున్నాడు ఏంటంటే ఈడు ఏంటి దళితులకి తిరుపతిలోన ఇంత ప్రేమ ఉంది కదా మీకు, తిరుపతిలో తీసుకెళ్ళి అక్కడ పూజారిగా అక్కడ ఉండనివ్వచ్చు కదా అనేసి ఈడు అంటున్నాడు అనమాట. తిరుపతిలో గర్భగుడిలో. ఒరే అడ్డగాడిదా, అక్కడ కుల వివక్ష కాదురా, మీరే కాదు ఎవరైనా ఉండొచ్చు. ఇప్పుడు ఆప్షన్స్ అందరికీ ఉన్నాయి. కాకపోతే ఎలాగుంటావు నువ్వు చెప్పు. నువ్వైనా నేనైనా తెల్లారితే జీవహింస, పొద్దున్న పొద్దున్న లేచి కోళ్ళు గొర్రెలు మటన్లు చికెన్లు మీకు ఇంకా బోల్డ్ రకరకాల జంతువులు చాలామంది తింటారు. ఇవన్నీ తినేసి తిరుపతి గర్భగుడిలో పూజ చేస్తావా వెళ్ళి? ఇక్కడ కుల వివక్ష కాదురా, మనం తినే పదార్థాలు బట్టి. అసలు మేము అవంతా ఎందుకు, నేనే ఉన్నాను, నేనున్నానంటే పూజ. ఇప్పుడు మనం గుడికి వెళ్తాం, దారిలో ఆటో, కొంతమంది ఆటోకి వెళ్తారు, కొంతమంది నడుచుకుంటూ వెళ్తారు, ఎంతోమంది చావులు పుట్టుకోలు మైలు అది తగులుతారేమో అని పూజారి గారికి దూరంగా మేమే ఉండిపోతాం. ఎందుకంటే వాళ్ళకి ఆ వివక్ష లేకపోయినా దూరంగా ఉండిపోతాం. ఎందుకంటే వాళ్ళు గర్భగుడిలో ఆ దేవుడిని వాళ్ళు తాగుతూ అభిషేకం చేస్తారు, అలంకరిస్తారు, ఇవన్నీ చేస్తారు. కాబట్టి మినిమం కామన్ సెన్స్ వాళ్ళు ఏం చెప్పరు. ఇప్పుడు నేనున్నానంటే నేను దూరంగానే ఉంటాను, కావాలి అది చెప్పక్కర్లేదు. ఎందుకంటే దారంతా వెళ్తాం, ఎవరిని తగులుతామో ఏ చావులో. ఇప్పుడు శవం దగ్గరికి వెళ్తాం, స్నానం చేస్తామా, మరి ఎవరైనా తగలొచ్చు, మనకి చెప్పలేం కదా, మనకు వాళ్ళు చెప్పరు కదా వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారని. ఆ విధంగా దూరంగా ఉంటాం. అంతేగాని పూజారులు ఎక్కడ మాకు ముట్టకండి, లేకపోతే మాకు ఇంత ఇవ్వండి, లేకపోతే పనికి మాలిన పుస్తకాలు రాసేసి అమ్ముకోవడాలు ఇలాంటివి ఏమి ఉండవు వాళ్ళకి, మీరు నీలాగా. అర్థమైందా? నువ్వు తెల్లారితే మటన్లు చికెన్లు చేపలు గుడ్లు ఇంకా లేనిపోని జంతువులన్నీ తినేసి తినేసి నువ్వు గర్భగుడిలోకి వెళ్ళిపోతావా? నువ్వే కాదు నేనైనా సరే, మనం తెల్లారితే ఇవే తింటాము, నువ్వు ఎందులోకి వెళ్ళిపోతావురా? ఏ దేవుణ్ణి నువ్వు ఈ నీసు కంపుతోటి వెళ్ళిపోతావురా నువ్వు? ఇక్కడ నాకు తెలిసింది చెప్తాను చూడు, ఇక్కడ కనీసం వాళ్ళు మడి కట్టుకొని ఉంటారు పూజారులు పంతుళ్ళు. వాళ్ళు తినాల్సిన వాళ్ళు తింటారు పప్పులు కాయగూరలు ఆకుకూరలు. నువ్వేమో తెల్లారితే రక్తపాతంతో ఉంటావు. మనం నేను కూడా తింటాను కాబట్టి మనం ఏ ఇల్లు ఏ దేవుడి మీదకి వెళ్ళి మనం తాకుతాంరా? నీకు ఒళ్ళు చచ్చిపోదు, నీకు ఒళ్ళు జలదరించదు. నువ్వు నీకు పుట్టుకతోడు మరి నీకు అవేటి లేవు కదా.
తిరుపతి గర్భగుడిలో చేసేది వెళ్ళిపోతావా గర్భగుడిలోకి? మాంసాలు చేపలు తినేసే నీకు ఒళ్ళు చచ్చిపోలేదా మాట అనడానికి? నీకు చర్చిలో అంటే అక్కడ ఎవరు ఎవరు ఉండరు కాబట్టి నువ్వు వెళ్ళి నీకు నచ్చినట్టు ఆడవాళ్ళతో వ్యవహరిస్తావు. పాస్టర్ అయితే ఇంకెంత మోపుదువో. ఇలాగా విశ్వాసగా ఉండే ఇన్ని నాటకాలు ఆడుతున్నావు అంటే నువ్వు పాస్టర్ ఎందుకు అవ్వలేదురా అసలు? నీకు పాస్టర్ అయ్యే అర్హత లేదు నీకు, పాస్టర్ అయ్యే అర్హతే లేదు నీకు. మా పుస్తకాల్ని మా గ్రంథాల్ని వక్రీకరించి నీకు ఏం తెలుసని నీకు పాస్టర్ అయ్యే అర్హత లేనివాడివి. మా గ్రంథాలు నువ్వేం రాసేస్తున్నావు వక్రీకరించి, నీకేం తెలుసని పనికి మళ్ళీ సన్నాసి. నువ్వు చెప్పిన మాటలన్నీ ఇన్స్టాగ్రామ్లో షార్ట్లు వచ్చే నేను విన్నాను అవన్నీ. అసలు నీ మీద నాకు ఎప్పుడు చేయాలనిపించదు చెప్పిన, అసలు నాకు మనిషిలాగే కనిపించవు అసలు. అదొకలాగా చెప్తున్నా చపాతి ముద్దని ఇలా కొడితే ఎలాగ ఉంటుంది అలాగ ఉంటావు నువ్వు, అర్థమైందా? ఇక్కడ కుల వివక్షలు కాదురా, నీకు ఎవడరా రానివ్వలేదు, ఎవడరా నీకు రానివ్వలేదు కోవుల్లోకి గుళ్ళోకి? చూపించు. ఎప్పుడో తీసుకొచ్చి జనాలనే మభ్యపెట్టి మరి కొంచెం రెచ్చగొడుతున్నావా పోరంబోక సన్నాసి? మా పుస్తకాలను వక్రీకరించి రాసి వాటి మీద బ్రతుకుతూ అరగుండుగా నీకు బాగా ఇంకా పిండుతారు కరుణాకర్ గారు. రసం రసం అసలు గోపి గారితో డిబేట్ అంటావు, గోపి గారు ఫోన్ చేస్తే ఎత్తవు, ఇంత పిరికి సన్నాసివి, నీకేటి రాదు. గట్టిగా మాట్లాడితే క్వశ్చన్ చేస్తే ఆన్సర్ కూడా ఉండదు మీకు. అదిగో నిన్న మొన్న గోపి గారి వీడియోలో ఒక ముసలిదే చెప్తుంది, ఏసు ఏం పని చేసేవాడమ్మంటే ఏం పని చేశాడు, ఓ సిలువ మొయ్యలా అని అన్నది. అది పనికి శిక్షకి తేడా తెలియని గొర్రెలు మీరు. మీరు పుస్తకాలు వక్రీకరించి రాసిస్తే అవి అందరూ చదివిస్తే నీకు మద్దతు పలకాలి. అలాగ సంపాదించి నువ్వు బ్రతుకుతావు. నువ్వు పనికి మాలిన పోరంబోక సన్నాసి అరగుండగా నీకు చెప్పుతో కొట్టాలిరా మా దేవుళ్ళ మీదకి వస్తే. ఈసారి నీకు మా దేవుళ్ళ జోలికి వస్తే పోరంబోగేదవా, ఎంత దారుణంగా మాట్లాడుతావురా నువ్వు మా దేవుళ్ళ గురించి, శివుడి గురించి అందరి గురించి ఏదో శివపురాణం అంటావు, తత్త తత్త అంటావు. మా వాళ్ళు తగులుకునేసరికి మరి నోరు పెగలదు నీకు. ఎందుకురా నీకు ఏది రానప్పుడు నువ్వు పుస్తకాలు రాస్తావు? అవతల వాళ్ళు సరైన వాళ్ళు ఉన్నారు, మా బ్యాచ్ అంతా మా వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరూ బాగా మరి మామూలు తీర్చరు ఉన్నారని సంగతి తెలిసి కూడా నువ్వు ఏ ధైర్యంతో మాట్లాడుతున్నావురా? గోపి గారు ఫోనే ఎత్తవు నువ్వు, గోపి గారు లైవ్కి రావడానికి ధైర్యమే సరిపోదు నీకు. కరుణాకర్ గారితో డిబేట్ కావాలి నీకు. మళ్ళీ నువ్వు పాస్టర్ కూడా కాదు, పెంట మొహం వేసుకొని నీకే బ్రతుకులేదు అక్కడ, పాస్టర్ అయ్యే అర్హత కూడా నీకు లేదు. నువ్వు పుస్తకాలు వక్రీకరించి రాసేసి దాని మీద బ్రతుకుతూ జనాల్ని తప్పు మార్గం పట్టించి తప్పుతో పట్టించి నీ బ్రతుకు కోసం, నువ్వు బ్రతకడం కోసం, నీ పుస్తకాలు చెల్లుబడి కోసం నువ్వు ఇలా మాట్లాడుతావా? అప్పడం మొహం వేసుకొని మాడిపోయిన అప్పడం మొహం ఉన్న నువ్వును చెత్తగా నీ బోడిగుండు ఉంది కదా, బోడిగుండు మీద చపాతి పామాలని ఉంది నాకు. అలా నీ అసలు నీ మొహం ఎప్పుడైనా చూసుకోనవరా నువ్వు? అసలు నేను చెప్తాను, ఇన్ని రోజులు నీ మొహం చూస్తాను అసలు చిరాకు. ఇన్ని రోజులు నీ మీద ఎప్పుడు నేను వీడియో చేయలేదు, నాకు చెయ్యాలని కూడా అనిపించలేదు అసలు. అంత దారుణంగా ఉంటావు నువ్వు.
అనుకొని చెప్తాను కదా, ముద్దని అప్పడం చేస్తే ఎలాగొంటావు అలాగ ఉంటావు నువ్వు. నువ్వేమో మా దేవుల గురించి వక్రీకరించి రాసినాడు అయిపోయావా? పోరంబోకు సన్నాసి. క్రాంతి గారు ఇంటర్వ్యూ మొత్తం అన్ని షార్ట్లు వచ్చి అందరూ చూస్తున్నారు నీ వాగుడు అంతాను. ఈడు ఆడు బ్రతకడం కోసం మన గ్రంథాలని వక్రీకరించి రాసి బ్రతుకుతున్నాడు. ఈడినెవరు ఫాలో అయినా సరే మీరు కూడా ఆడలాగే లేనిపోని పాపాలు చుట్టుకుంటాయి మీకు. ఆడు పుస్తకాలు కొనుక్కొని, ఈ గొర్రెలు ఉన్నాయి కదా గొర్రెలు, పనికి శిక్షకి తేడా తెలియని గొర్రెలు ఏం మాట్లాడతారో వీళ్ళకే తెలియదు. ఏం పని చేశాడు ఏసయ్య అంటే సిలువ మోసాడట, అదే అట పని అట. అది ఏం పని చేశాడని చెప్తారు. మరి ఏం పని చేశాడని చెప్తారు. రాముడు ఏం చేశాడు? క్షత్రియుడు. కృష్ణుడు ఏం చేశాడు? క్షత్రియుడు. దర్జాగా గర్వంగా చెప్పుకుంటాం. ఏసు ఏం పని చేశాడంటే ఏం పని చేశాడు కూడా చెప్పలేకపోతారు. అది మీ బతుకు, అది మీ బ్రతుకు. నువ్వేమో మా పుస్తకాలు రాసినంత గొప్పడవయ్యావు. కులవివక్ష గురించి రెచ్చగొట్టి మళ్ళీ జనాల్ని ఈడు బ్రతకడం కోసం, ఈడు పుస్తకాలు చెల్లుబడి అవ్వడం కోసం ఈడు నాటకాలు ఆడుతాడు. ఈడు పుస్తకాలు గట్ట ఎవడ కొన్నాడు సంకనాకి పోతారు ఈడు రాసినవి. ఎవడవరా నువ్వు పుస్తకాలు రాయడం? నువ్వే పెద్ద నువ్వెవరు కవిరా నువ్వు? నువ్వేం పేరు మోసిన కవివా? నోట్లు కైని ఎట్టుకొని తెల్లారితే సాయంత్రం వరకు ఉమ్ము కూడా అంత ఊసి మింగేస్తాడట ఈడు. ఇంటర్వ్యూలో ఉన్నంతసేపు కూడా బొగ్గలు కైని ఉంటుందట ఈడు కాట. నాకు ఒకరు చెప్పారు, ఆ ఉన్నంతసేపు ఎక్కడ వస్తాడంటే మింగేస్తాడట ఈడు. అంత దరిద్రుడు ఈడు. ఈడు మొహం చూస్తేనే నాకు అసలు అంత దరిద్రంగా ఉంటావు నువ్వు. నువ్వు మాట్లాడేసినవాడు. నీకేమో అందరితో డిబేట్లు కావాలి, కరుణాకర్ గారితో డిబేట్ కావాలి, గోపి గారి ఫోన్ ఎత్తవు, మళ్ళీ గోపి గారితో మాట్లాడుతానంటావు. ఈ సొల్లుగాడికి మళ్ళీ కామెంట్లు, ఈడితో ఈ సామి గారితో డిబేట్. ఈడు ముష్టి మొహం, ఈడు ముష్టి మొహానికి డిబేట్ కావాలి, డిబేట్. ఇప్పుడు కరుణాకర్ గారు వేస్తున్నారు కదా, దంచుతారు కదా, దానికి సమాధానం చెప్పుకోరు, ఎత్తుక్కోరా ముందు వెళ్ళి. సిగ్గులేదురా మీ పరువు మీరే తీసుకోవడానికి? పెద్ద పోడుగోళ్ళు వస్తారు, అవతల వాళ్ళు కౌంటర్ ఇచ్చేసరికి తెల్ల మొహాలు వేసుకొని వెళ్ళిపోతారు. ఈ మాత్రానికి ఎందుకురా నువ్వు వెళ్తావు? ఏంటి నీకు పేరు వచ్చేద్దనే ఇంటర్వ్యూలకు వెళ్తే? పనికి మళ్ళీ సన్నాసి నీకెవడరా మెచ్చుకుంటాడు? ఎదుటోళ్ళు దేవుల్ని దూషిస్తూ నువ్వు మాట్లాడి నీకెవడరా మెచ్చుకుంటాడు? ఇసలు కుల వివక్షలు గిల వివక్షలు జనాలు రెచ్చగొడతాడు వీడు. పనికి మాలిన సన్నాసి, పోరంబోకు సన్నాసి, పనికి మాలిన యాదవ. దేవుడు పుస్తకాలని దేవుళ్ళని విపరీతంగా దూషిస్తున్నాడు. పేంట మొహం ఏదో, పేంట మొహం ఏదో, పెంట తినరా వెళ్ళి. అలా బ్రతికిన బదులు ఎదురు దేవుళ్ళ మీద వక్రీకరించి రాసి ఆ పుస్తకాలతో బ్రతుకుతారు కదా, అలా బ్రతికిన బదులు వెళ్ళి రోడ్ల మీద పెంట తిను, పెంట తినేసి బ్రతుకు. పోరంబోకు పిచ్చివాడు నువ్వు, నువ్వు నీ పెంట మొహం, పెంట మొహం ఏదో, పెంట మొహం ఏదో. వీడిని చూస్తాను నాకు అసలు అయితే వీడిని చూస్తే ఈ పెంట మొహం, పెంట మొహం ఏదో ఎలాగోన్నాడు. ఆడు మొహం ఎలాగొంటా చూసారా? ఆడి మొహం అసలు ఆడు మనిషిలాగే అనిపించడు నాకైతే. అదేదో వింత జంతువులాగా ఉంటాడు వీడు. అరే వింత జంతువు, నీ మొహం ఒకసారి బాగా చూసుకుని ఇంటర్వ్యూకి వెళ్ళరా ఈ అనుకోని, పేడ మొహం వేసుకొని, పేడ మొహం ఏదో.